యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పడగొడతావా నిలబడతావా మున్సిపల్ చైర్మన్ పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. పులివెందుల మున్సిపాలిటీ మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిల్ రగడ రోజు రోజుకు ఎక్కువ అవుతూ ఉంది. ఇది దేనికి సంబంధించి అంటే పులివెందుల మున్సిపాలిటీని కైవసం చేసుకునేందుకు తెలుగుదేశం నాయకులు ఎంతో కసరత్తు చేస్తున్నట్లు ఉంది. అందులో భాగంగా వైకాపాకు చెందిన ఇద్దరు కౌన్సిలర్లు తెలుగుదేశంలోకి చేరారు. ఇంకా చాలా మంది తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటారు కౌన్సిలర్లు అనే నానుడి ప్రస్తుతం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా వీళ్ళు కూడా సవాళ్లు విసురుకుంటూ ఉన్నారు, వైకాపా ఆ తర్వాత తెలుగుదేశం నేతలు. ఆ సవాళ్ళ విషయంలో ప్రస్తుతం పులివెందుల్లో మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వరప్రసాద్ వరప్రసాద్ నిన్న మీడియా సమావేశం పెట్టాడు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడి సవాల్ విసిరారు బీటెక్ రవి మీద. ఆ సవాలుకు వీరు కౌంటర్ ఇచ్చేందుకు వీళ్ళు ఈరోజు తెలుగుదేశం నాయకులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముందు మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ నువ్వు రిజైన్ చేయి, నువ్వు రిజైన్ చేయి, నువ్వు రిజైన్ చేస్తే నీ మీద నేను నిలబడతా, గెలుస్తా, నువ్వు రిజైన్ చేయని సవాలు విసిరారు ముస్లిం తెలుగుదేశం నేత. అటు తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే బీటెక్ రవి వరకు ఎందుకు, బీటెక్ రవి వరకు ఎందుకు, ముందు నాతో తలబడు, నువ్వు రిజైన్ చేయి అనే సవాలు విసురుకున్నారు. చూడండి ఈ వీడియోలో ఇలా.
నమస్కారం మీడియా మిత్రులకు మరి మరి నమస్కారం. నిన్నటి రోజున వైకాపా కొంతమంది సంబంధించిన లీడర్లు అభివృద్ధి గురించి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా పులివెందుల్లో అభివృద్ధి ఎక్కడ జరిగింది అనేది మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున పలుమార్లు ప్రశ్నించినాము. అభివృద్ధి ఎక్కడ జరిగిందంటే రింగు రోడ్డులలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టుకునేదానికి కోటాను కోటి రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళ యొక్క డబ్బులు సంపాదించుకునేదానికి రింగ్ రోడ్లలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టుకొని అక్కడ డెవలప్ చేసినారు. కానీ పులివెందుల ప్రజలకు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఇక్కడ పులివెందుల నియోజకవర్గం నుంచి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు.
పులివెందుల ప్రజలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి కూడా ఈ పదేళ్ల ముఖ్యమంత్రులు కూడా తీర్చలేని పరిస్థితి పులివెందులలో అందరూ ప్రజలు చర్చించుకున్నారు. నిన్న వరప్రసాద్ గారు మాట్లాడుతూ, చైర్మన్ గారు మాట్లాడుతూ ఏదో నీటు నీళ్లు అక్కడ రెండు అక్కడ రెండు రోజులు రాలేదు పైప్ లీకేజ్లు అని ఆయన అనడం చాలా ఎట్టుందంటే హేళనగా ఉంది. ఆయనకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పోయి బాక్రాపురం ఏరియా, నగిరిగుట్ట ఏరియాలలో ఆయన తిరిగి ప్రజల్ని అడిగితే ఆ రోజు ఎవరు ప్రశ్నించకుండా ఎవరు కూడా నీళ్లు సక్రమంగా మాకు వస్తున్నాయంటే మేము కూడా స్వాగతిస్తాం. ప్రజలు ఎన్నోసార్లు తిరిగి వాళ్ళకి వాళ్ళని ఇన్ని రోజుల నుంచి గెలిపించి వాళ్ళతో కాకపోతే బీటెక్ రవి గారి దృష్టిగా దృష్టికి తీసుకొచ్చి ఇన్ఛార్జి గారి దృష్టికి తీసుకొస్తే ఆయన కమిషనర్ గారితో మాట్లాడి జనరల్ ఫండ్స్ నుంచి ఐదు బోర్లు, ఆయన ఏదో ఆయనకు ముందు మున్సిపాలిటీ మీద అవగాహన ఉందా లేదా అని మమ్మల్ని క్వశ్చన్ చేసేది కాదు. ముందు వరప్రసాద్ గారు మీరు మీ మీరు క్వశ్చన్ చేసుకోండి. వేసింది రెండు బోర్లు కాదు ఐదు బోర్లు వేసినాం, అది కూడా ఇంగితగా తెలియకుండా మీరు మాట్లాడడం చాలా ఘోరంగా ఉంది. వేసింది నగిరిగుట్టకు సంబంధించిన మూడు బోర్లు వేసాం, బాక్రాపురం ఒకటి, సిఎన్పురంలో ఒక బోరు, ఐదు బోర్లు ఎందుకు వేసామంటే అక్కడ ఉన్న ప్రజలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి బీటెక్ రవి గారికి సార్ మా ఏరియాలో నీళ్లు పది రోజులకు ఒకసారి వస్తున్నాయి, ఇబ్బందికరంగా ఉంది, ఎన్నోసార్లు వాళ్ళ ఓట్లు వేసి గెలిపించినాం కానీ వాళ్ళు మేము ఎన్నిసార్లు పోయి అడిగినా కానీ మా ఓటును పట్టించుకోలేదని చెప్పితే ఆయన అప్పుడప్పుడు స్పందించి బీటెక్ రవి గారు కమిషనర్ గారితో మాట్లాడి జనరల్ ఫండ్స్లో కూడా ఈ యొక్క బోర్లను పెట్టి ఆ యొక్క వార్డులకు నీళ్లు అందించాలా ఖచ్చితంగా అని చెప్తే అటా హుటాహుటిన మేము అప్పటి నుంచి అక్కడ టెండర్ వేసుకొని మొన్న కూడా జస్ట్ నిన్న నిన్న సాయంత్రం కూడా బాకరాపురంలో మోటార్ బిగించినాం. ఆ యొక్క ప్రజలకు పైప్ లైన్ కూడా కల్పించేసి మాకు లేకపోయినా దాంట్లో విజిట్లో లేకపోయినా మేము కల్పించి దాంట్లో మోటార్కు ఆ ప్రజలకు నీళ్ళు అందించడానికి మేము కృషి చేస్తూ ఉంటే ఈయన ఏదో చెప్తారు, నీటి గురించి చెప్తారు, ఈయనకు అవగాహన ఉందో లేదో మాకైతే తెలియదు. కానీ పదేళ్ళకి ఆయన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కానీ జగన్ జగన్ గారి గవర్నమెంట్లో కానీ మేఘా వాళ్లకు ఈ యొక్క నీటి గురించి వాళ్ళకు ఆ రోజు పైప్ లైన్లు ఇవ్వమంటే ఆ రోజే మీరు బిల్లులు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీ యొక్క పనులకు మాత్రం కోటాను కోట్లు కరణాల వంకలో వేసుకొని మీరు మాట్లాడతారు ఈరోజు. ఎందుకంటే గతంలో మన పెద్దలు అంటున్నారు ఏదైనా తప్పు చేసి నేను ఆ గరణాల వంకలో వేయాలరా తీసుకుపోయి, అట్లా మీరు ఉండే డబ్బులంతా తీసుకుపోయి ఏదో షిప్పులలో నీళ్ళలో తిప్పాలని చెప్పి ఆ గరణాల వంకలో వేశారు. అది పులివెందులో నీచంగా మిమ్మల్ని అందరు ప్రజలు నీచ కొడతా నీచంగా కొడతా. ఎందుకంటే గరణాల వంకలు నీళ్ళల్లో ఏం షిప్పు తిరుగుతా, నువ్వు ముందు షిప్పులో తిరిగేది పక్కన పెట్టు, తాగేదానికి నీళ్ళు ఇవ్వలేం. ముఖ్యంగా ముఖ్యమంత్రి నియో సమీపంలో ఉన్న ఒక ఏరియాకు బాక్రాపురంలో మొన్న ప్రజలు పోతే మా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కానీ మా ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు ఇద్దరు పోతే గోడ గోడాను గోడ అని చెప్పి ఆడవాళ్ళు వందల మంది వచ్చి నీళ్లు రాలే అని, సార్ మాకు ఏదన్నా నీళ్లు కల్పించండి సార్, పది రోజులు ఇరవై రోజులు అని అభివృద్ధి అంటారు. రోడ్లు వేయక ఆయన అంట ఆయనే ఒప్పుకున్నాడు. ఒకటి రెండు రోడ్లు మేము వేయలేకపోయినాము ఆ రోజు డబ్బులు లేక అని చెప్పి. డబ్బులు ఎక్కడ లేవో ఆ రోజు మీరు చెప్పాలా? కోటాని కోట్లు మీరు రింగ్ రోడ్లలో ఖర్చు పెట్టాను, కానీ కాంప్లెక్స్లు అసలు ఉన్న కాంప్లెక్స్ను పగలగొట్టి ఈరోజు వందల రూములు ఖాళీగా ఉన్నాయి. ప్రజాధనంను మీరు ఏం చేశారంటే తెలివిగా ప్రజాధనాన్ని అంత ఖర్చు పెట్టి మీరు ఆ రోజు ఆ కాంప్లెక్స్ ఉన్న డబల్ అప్స్టేర్లు లేపి చేసినారు. కింద ఉండేదానికే ప్రజలు లేరు, పైన అప్స్టేర్లు కూడా కట్టినారు. అవి చూస్తే ఈరోజు అసాంఘిక కార్య కార్యకలాపాలకు అవి నిదర్శనంగా మారినాయి. కొన్ని అవి కూడా మేము ఈరోజు కూడా నిన్న కమిషనర్ గారి దృష్టికి కూడా మాట్లా ఆయనతో కూడా మాట్లాడినాం. సార్, ఈ రూములన్నీ ఖాళీగా ఉన్నాయి, పళ్ళ ఇప్పుడు పళ్ళ బండ్లు ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఎక్కువ జా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. ఆ యొక్క రూములన్నీ కొద్దిగా తగ్గించి రేట్లు తగ్గించి మీరు గెజిట్లు పెట్టి ఆ యొక్క పళ్ళ తోట పళ్ళకు సంబంధించిన అన్ని ఇక్కడ ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్స్ మార్కెట్ కింద పెట్టండి. వాళ్ళకు కూడా అవగాహన వాళ్ళకు కూడా మరీ ఎక్కువ రేట్ లేకుండా పళ్ళ పళ్ళ తోటలో కూడా బాగా తగ్గించి రూములు ఇవ్వండి, అవి కూడా పాడు కాకుండా ఉంటాయని కూడా ఆయన దృష్టి కూడా నిజమే. మీరు ఏ రోజైనా కానీ మీ డబ్బులు వచ్చేదానికి మీ పనులు చేసుకున్నారు కానీ మున్సిపాలిటీకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మీరు చేయలే. ఇకపోతే ఏదో ఇరవై మూడో వార్డు ఉంది మీరు గెలుచుకోండి అని బీటెక్ రవి గారి సవాల్ ఇచ్చినారు ఈ మన చైర్మన్ గారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వు చేతనైతే ముఖ్యంగా నీ వార్డు నువ్వు రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేయి, నీ మీద నేనే నిలబడతా. నిలబడి గెలిచకపోతే నేను మా మా ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటాము. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి నువ్వు మాట్లాడిన మాట కట్టుబడితే రేపైనా కానీ పుల్లంగల దగ్గర డిబేట్ కూడా వస్తాము. నువ్వు రాజీనామా చేయాలా? నేనే నీ మీద పోటీ చేసి గెలిచకపోతే మేము పులివెందుల తెలుగుదేశం పార్టీ నుంచి శాశ్వతంగా తప్పుకుంటాం. నేను బీటెక్ రవి గారు కూడా తప్పుకుంటాం. నీకు చేతనైతే రేపు నువ్వు అన్నావు కదా మున్సిపాలిటీ కూడా గెలిచలేరని, చూస్తాం. ఆయన వరకు అవసరం లే, మా మీదనే నువ్వు పోటీ చేసి గెలుచు, రాజకీయ సన్యాసం తీసుకుంటాం. ఇంకొకటి కూడా ఏం చెప్తున్నావు నువ్వు, పదే పదే పులివెందుల్లో అవినీతి ఎక్కువ అయిపోయింది, మట్కా జూదం ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు చేస్తారని కూడా కొంతమంది మీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడ మట్కా జూదం ఎక్కువ అయిపోయిందో మేము చెప్పాలి, మీరు చెప్పాలా? పులివెందుల్లో ఎక్కడ మట్కా జూదం అయిపోయింది? మీ గతంలో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందరో మట్కా జూదానికి బానిసలు చేసి మీరు చేస్తే బీటెక్ రవి గారు ఫస్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడే డిఎస్పి గారిని పిలిచి, సార్ ఈ యొక్క మట్కా పులివెందుల్లో ఉండకూడదు సార్, చిన్న పేద పేద కుటుంబాలు, బేల్దారు పనిచేసే వాళ్ళు, మూటలు మోసేవాళ్ళు కూడా పది రూపాయలు ఇరవై రూపాయలు ఎంత వచ్చినా కానీ వాళ్ళు మట్కా చేసి వాళ్ళ కుటుంబాలు చిందాబంధనం అయిపోతానని చెప్పి డిఎస్పి గారికి చెప్తే ఆయన డిఎస్పి గారు ఈ ఈ ఇప్పుడు ఇప్పుడున్న డిపార్ట్మెంటు డిఎస్పి గారు కానీ రూరల్ సిఏ కానీ కానీ అర్బన్ సిఏ గారు కానీ ఎక్కడ మట్కా జరిగినా ఎక్కడ కార్స్ జరిగినా ఏం జరిగినా కానీ ఈ పార్టీ ఆ పార్టీకి సంబంధం లేకుండా అందరినీ లోపలేసి ఈరోజు.